ఓం ధ్రువందే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయత ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః రాష్ట్రం ధారయత రాష్ట్రం ధారయత ధ్రువః. ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతి.
పెద్దల చైర్మన్ గారు వీళ్ళందరితో కలిసి మేము 33/11 కేవి 4.5 కోట్ల రూపాయలతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఉయ్యూరులో. అది ప్రారంభించాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా 132 సబ్ స్టేషన్ ఇక్కడ టెండర్ బిల్స్ రెడీ అయి ఉంది. వివిధ కారణాలతో అయిపోయిందని చెప్పారు. వాటిని కూడా ఇమీడియట్ గా టేకప్ చేసేసి రాబోయే రోజుల్లో తప్పకుండా శాంక్షన్ చేస్తాం. ఇవాళ ఇందాక మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, మనకి పోర్ట్ యాక్టివిటీస్ చాలా పెద్ద ఎత్తున స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ కూడా పవర్ సంబంధించి కొన్ని రిక్వెస్ట్లు ఇచ్చారు. అవి ఒకటి, ఏపీఐఐసీ ఒకటి, అట్లానే లోడు సంబంధించిన ఎక్కడెక్కడ ఏమైతే ఉన్నాయో అన్ని కూడా సంబంధించిన జిల్లాకు సంబంధించిన అన్ని కూడా మన ఎస్సీ గారు ఇచ్చారు. 33/11 కేవీ సబ్ స్టేషన్స్ దాదాపు 10 కావాలన్నది జిల్లా మొత్తం మీద. అదేవిధంగా 132లు కానీ 220లు కానీ రాబోయే రోజుల్లో పవర్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా లైన్స్ కానీ ఇబ్బంది పడకుండా ఉండటం కోసం, ప్రజలకు ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో వాళ్ళ చాలా పెద్ద ఎత్తున ప్రపోజల్స్ ఇచ్చారు. అన్నిటి కూడా ప్రయారిటీ ప్రకారం లోడ్ ఫ్యాక్టర్ని తీసుకొని ఎక్కడైతే అవసరం ఉందో రియల్ గా వాటన్నిటి కూడా తప్పకుండా చేపిస్తాము. అదేవిధంగా ఇందాక విషయాలన్నీ కూడా చెప్పుకొచ్చాను. ఇవాళ సాక్షి పేపర్లో పెద్దగా రాసుకొచ్చారు బ్యానర్ ఐటమ్, ఇది విపరీతంగా కరెంటు బిల్లు ప్రజల మీద భారం వేస్తామని. నేను గతంలో కూడా చెప్పాను, పలు సందర్భాల్లో చెప్పాను. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచలేదు, రాబోయే రోజులు కూడా మేము పెంచాము అనేది క్లియర్ గా చెప్తున్నాను. అసెంబ్లీ సాక్షి చెప్పాము, వేదికలు ఎన్నో వేదికల సాక్షిగా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. వాటి మీద ఆ దశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. 2019లో మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని అప్పచెప్తే ఇవాళ లోటు విద్యుత్తు విపరీతమైన అప్పులతోటి 1,29,000 కోట్ల అప్పులతోటి మనం అధికారంలో చేపట్టేసరికి వ్యవస్థలంతా కూడా నాశనం చేసేసి చేయడం జరిగిందనమాట. అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ కరెంటు బిల్లులు పెంచకుండా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే 2022, 23, 23, 24లో దాదాపు FPPA charges అని చెప్పి కోళ్ళు కొన్నవి కానీ, లేకపోతే విపరీతంగా పవర్ పర్చేస్, మన పవర్ని షట్ డౌన్ చేసేసి మనకున్న సోలార్ని, విండ్ని వీటన్నిటిని కూడా షట్ డౌన్ చేసి విపరీతంగా బయట నుంచి పవర్ కొన్నారు. ఆ ఛార్జెస్ ఇవాళ 20,000 కోట్లు ప్రజల మీద భారం పడిన సంగతి ప్రజలకు పలు సందర్భాల్లో చెప్పాను. ఇవాళ కూడా చెప్తున్నాను, తప్పుడు రాతలు మానుకోవాలని చెప్పి. ఎందుకంటే మీరు చేసిన తప్పుల వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒకసారి అవకాశం ఇస్తే 20 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక పంపించారు. కనుక మీరు కూడా, ప్రజలు కూడా ఏది నిజం ఏది అబద్ధం అని గ్రహించాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తూ, పిఎం సూర్య గారు ఇవాళ పిఎం సూర్య గారు కానీ అదేవిధంగా కుసుమ్ 2 కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి.